వాళ్ళకి ఎక్కువ ధరలకు అమ్మడము ఆ, ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఈ క్రమంలో లాభాలు గడిస్తూ అతని జీవనాన్ని వెలుబుచ్చుతుండు. నిన్న సమాచారం రాగా మా- మన వారు పట్టుకోవడము, అతని కన్ఫెషన్ మేరకు అక్కడి నుంచి నేరుగా సిఐ గారు మరియు S I Satish and T G నా బృందము సంయుక్తంగా, ఆ, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ను తీసుకొని వెళ్ళి అక్కడ తొర్రూరులో ఆ, మెడికల్ షాప్ను సీజ్ చేయడము, అతని దగ్గర ఉన్నటువంటి ట్యాబ్లెట్స్ను కూడా ఆ, సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము మహమ్మద్ జబీవుల్లా అండ్ దారం సాయి ఆ, కృష్ణ సాయి వీళ్ళిద్దరినీ అతను ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నందుకు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడము, కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వీరితో పాటు ఒక మొత్తము పదిహేను మంది కన్జ్యూమర్స్ నల్గొండ పట్టణంలో ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో ఐదుగురిని కూడా ఆ, కస్టడీలోకి తీసుకొని వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు అఫ్రోజ్, నెంబర్ టూ అహ్మద్ అబ్దుల్ హఫీజ్, తర్వాత ఓవైజ్, జావిద్ మరియు ఫెరోజ్. వీళ్ళ ఐదుగురిని కూడా వీరితో పాటు అరెస్ట్ చేయడము, వీళ్ళను కూడా వీళ్ళపైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక పది మంది అబ్స్కాండింగ్లో ఎవరైతే వినియోగదారులు, కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళను కూడా త్వరలో పట్టుబడి చేసి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా.